Hi guys, welcome to Kaira the Queen ninety three YouTube channel. ఇప్పుడు టైం మార్నింగ్ సిక్స్ అవుతుందండి. నేను స్కూల్కి వెళ్ళాలి, రెడీ అవుతున్నాను. మేడం గారేమో ఇప్పుడే లేచారండి. తనతో ఆడుకోమని నన్ను రిక్వెస్ట్ చేస్తుంది. నాకేమో ఇక్కడ స్కూల్కి టైం అవుతుంది, వెళ్ళాలి. అదే చెప్తున్నాను తనకి, నాకు స్కూల్కి టైం అవుతుంది, వెళ్ళాలి కైరా అని. వినడమే లేదు. నేను ఆడడం లేదని మా చెల్లెతోటి ఆడుకుంటుంది. వాళ్ళిద్దరు ఎలా ఆడుతున్నారో చూడండి. బాల్ తీసుకొచ్చి ఇచ్చింది, బాల్తో ఆడుకుందామని. వీళ్ళు వీళ్ళ ఆట. నేను స్కూల్కి రెడీ అయ్యానండి. కైరాని చూడండి, అడ్డంగా అడ్డుగోడలా ఎలా పడుకుందో. నేను కూడా స్కూల్కి వస్తా అని చాలా కన్విన్స్ చేశానండి, వినడమే లేదు. రేపు నిన్ను కూడా తీసుకెళ్తా కైరా అంటే అప్పుడు పక్కకు జరిగిందండి మా కైరా. సరేలే పక్కకు జరిగింది కదా అని చెప్పేసి నేను బయటకు వచ్చాను. నేను బయటకు వస్తే నా వెనకాల మళ్ళీ తను కూడా వచ్చేసిందండి. పాపం మా కైరా డాడీ అన్న తీసుకువెళ్తాడేమో అని అక్కడ వెయిట్ చేస్తుంది మా డాడీ కోసం. నేను డాడీ మాట్లాడుకుంటున్నామని మాట్లాడుకునేటప్పుడు చూస్తుంది, తనని కూడా తీసుకువెళ్తారేమో అని. కైరాని చూడండి, మేము వెళ్తున్నామని ఎలా సాడ్గా ఫీల్ అవుతుందో. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇలాంటి వీడియోలు మీకు చాలా ఇస్తాము. Please like, share and subscribe to Kaira the Queen ninety three YouTube channel. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.